శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సార్, ఇది ఈరోజు జగన్ గారు వచ్చేసి నెల్లూరుకి వెళ్ళారు. సో నెల్లూరుకి వెళ్ళాక చాలా విషయాలు మాట్లాడారు ప్రెస్ మీట్ పెట్టి. సో మెయిన్గా ఏమన్నారంటే Chandrababu గారు ఏదైనా బావి చూసుకొని అలా దూకితే బాగుండు అని చెప్పేసి అన్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అంటే ఆయన ఎలాగైనా బావిలో దూకడు అని తెలుసు కాబట్టే బావిలో దూకు అని చెప్పి అన్నారు. సో కొన్ని జరగనివి కూడా జరగమంటే అవి జరగవు కాబట్టి ఆయన బావిలో దూకకుండా ఆయన దూకడు కాబట్టి ఆయన అలా అన్నాడు. సో ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఓ- ఓడిపోతే కనుక చెప్పులు తుడిపిస్తా అని చెప్పి నాన్నగారు అన్నారు. సో అది జరిగిందా? అన్నీ జరగవు. సో ఆయన ఏదో అన్నాడు అని చెప్పి జస్ట్ ఒక పబ్లిసిటీ కోసం అంతే.
అంటే ఇప్పుడు వీళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చేసి కక్షపూరిత రాజకీయం చేస్తూ ఉంది అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు మళ్ళీ.
మరి రెడ్ బుక్ ఎందుకు పెట్టారు అన్న? పీకనికి పెట్టారు రెడ్ బుక్.
అంటే కక్షపూరిత రాజకీయం
అది అది రెడ్ బుక్కే చెప్తుంది ఆన్సర్. అది మనం మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన రెడ్ బుక్ పెట్టాడు కాబట్టి నేను బ్లూ బుక్ పెడితే మళ్ళీ అది కూడా రివెంజ్ స్టార్ట్ అవుతుంది అనమాట.
అంటే పెడుతుండొచ్చు అనుకోలే బ్లూ బుక్.
పెడతారు, ఆబ్వియస్లీ పెడతారు. నేను రెడ్ బుక్ పెట్టినా ఆయన బ్లూ బుక్ పెట్టాడు ఏంటి? So it's a political game అనమాట, అంతే. అందుకు ఏం లేదు అక్కడ.
అలాగే ఇంకొక విషయం ఏమన్నాడంటే మిథున్ మన వాళ్ళ ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేశారు కదా లాస్ట్ టైం. సో ఇప్పుడు మేము మళ్ళీ తిరిగి ప్రతి దాడి చేసామనుకో అప్పుడు ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి అని చెప్పేసి అన్నట్టుగా దాని గురించి ఏమంటారు?
అంటే ఆయన ఆల్రెడీ అంటే ఆయన హింట్ ఇచ్చాడు అనమాట. సో అది ఏ టైంలో అయినా సరే అది ఎక్స్పెక్టెడ్, అది ఏ- ఎప్పుడైనా జరగచ్చు. జస్ట్ ఆయన అయితే హింట్ ఇవ్వడం జరిగింది. బట్ ఆయన చేసినా చేయకపోయినా వేరే వాళ్ళు చేసినా కూడా ఆయనే చేశాడని చెప్పి ఆయన అండర్లో వచ్చేస్తాయి కాబట్టి ఎవరైనా దాడి చేసుకోవచ్చు.
అంటే నిజంగా ఇప్పుడు జగన్ గారు దాడి చేస్తే తట్టుకుంటారా అంటే చాలామంది అంటారు ఆయన దాడి చేస్తే తట్టుకోవడం కష్టం అని చెప్పేసి అంటూ ఉంటారు. నిజంగా తట్టుకునేంత శక్తి ఉందనుకోవచ్చా ఇట్లా?
ఆయన ఆ, ఆయన పేరేంటి? జగన్. పేర్లు ఏముంది? గన్ ఉంది కదా. సో ఆయన మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆ గన్నే మాట్లాడుతుంది. ఉమ్.
సో అలాగే ఇంకొకటి ఏంటంటే ప్రతిసారి ఏ మీటింగ్ పెట్టినా ఒక మాట ఏమంటారంటే అధికారులు ఎక్కడున్నా సరే ఎక్స్ రిటైర్డ్ అయినా సరే సప్త సముద్రాలు దాటినా సరే తీసుకొచ్చి మీరు చేసిన తప్పును మీకు చూపిస్తాము అని చెప్పేసి అన్నారు. దాని గురించి ఏమంటారు?
అది సంకల్పం అన్నది, అది ఆల్మో అది మరి కక్షపూర్వకంగా మీరు అన్నారు కదా. సో రివెంజ్ అనేది తీసుకోకపోతే కనుక ఆయన రాజకీయ నాయకులు ఎందుకు అవుతారు చెప్పు? సో అది హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం జరుగుతుంది అది.
అలాగే ఇంకొక విషయం ఏమన్నారంటే ప్రొటెక్షన్ ఇవ్వకుంటే ప్రొటెక్షన్ ఇవ్వలేదు అని చెప్పేసి అంటారు కదా. ఇప్పుడు దాదాపు ఒక రెండు వేల మంది పోలీసులను ఇచ్చారు. ఆ రెండు వేల మంది పోలీసులు ఏం చేశారంటే వాళ్ళ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆపేశారు. సో ఇందుకోసం మాకు పోలీసు ప్రొటెక్షన్ ఇచ్చారా ఏంటి అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
అంటే పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది కానీ మరీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవడానికి అయితే ప్రొటెక్షన్ ఇవ్వరు కదా. జస్ట్ వాళ్ళు ప్రోటోకాల్ ఏది ఎంతవరకు ఇవ్వాలని చెప్పి అంతవరకు ఇస్తారనమాట. ట్రంప్ గారి మీద జా ట్రంప్ గారి మీద జా దాడి జరిగింది, ఆయనకి ఎంత ప్రొటెక్షన్ ఉంటే మాత్రం దాడి జరిగింది. అలాగని చెప్పి ఇంతకుముందు ప్రొటెక్షన్ అంటే I mean వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కోడికత్తి దాడి జరగడం మనం చూసుకున్నాం. సో I mean ఇక ప్రొటెక్షన్ సంబంధం లేదు, దాడి చేయాలనుకున్నవాడు ఎట్లాగైనా దాడి చేస్తాడు. అది ప్రొటెక్షన్ ఉన్నా చేస్తాడు, ప్రొటెక్షన్ లేకపోయినా చేస్తాడు. ఇదంతా జస్ట్ ఒక పబ్లిసిటీ, ఒక కెమెరా ముందు కనపడాలన్న ఒక ఇంటెన్షన్ అంతే.
ఎందుకని ఆయనకు ఆల్రెడీ ఒక సీఎం పేరుంది, సో ఆయనకు కెమెరా ముందు కనిపించాలని ఆశ ఉంటుంది అనుకోవచ్చా ఎట్లా?
సీఎంగా పేరుందన్న, అంటే అప్పుడు పవర్లో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే బటన్ నొక్కితే మీడియా వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇలాంటివి చేస్తేనే కదా మీడియా వాళ్ళు వచ్చేది. సో ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, అధిప అధికార పక్షంలో లేరు. ఆయన అసెంబ్లీ కూడా రావట్లేదు, మీరు గమనిస్తే ఆయన అసెంబ్లీ కూడా రావట్లేదు కదా.
అవును అవును అవును
సో ఆయన ఏం చేయాలన్నా సరే బయటే చేయాలి.
అన్న, ఇప్పుడు ప్రతిపక్ష హోదాను చూసి నిజంగా కూటమి ప్రభుత్వం బాధ భయపడుతుంది అనుకోవచ్చా? ఎట్లా
ప్రతిపక్ష హోదా చూసి కూటమి ప్రభుత్వం భయపడుతుందా?
భయప
ప్రతిపక్షం ఎంతమంది ఉన్నారన్న?
అంటే అందుకే జనాల మధ్యలోకి వస్తుంటే వాళ్ళ ప్రొటెక్షన్ ఇవ్వకుండా ఇట్లా ఇబ్బందిగా.
గట్టిగా ఒక పదకొండు మంది ఉన్నారేమో. అలాంటిది నూట అరవై మంది భయపడతారా అన్న? సో
అంటే ఎమ్మెల్యేల పరంగా కాకుండా ఓటర్ల పరంగా చూసుకుంటే YCP ఎక్కువ ఉంది కదా అన్న.
YCP ఓటర్లు ఎక్కువ ఉంటే మనం గెలి గెలుచుకోవాలి కదా అన్న. ఓటర్లు ఎక్కువ ఉన్నారా వీళ్ళు ఎక్కువ ఉన్నారా అని కాదు మ్యాటర్, అక్కడ పైన కింగ్ ఎవడు ఉన్నదే మ్యాటర్ అక్కడ. సో I think ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
ఇట్లా ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
నెక్స్ట్ ఎలక్షన్స్లో అంటే రోజా గారు గెలుస్తారని చెప్పి అనుకుంటున్నా. ఈసారి ఓడిపోయారు కదా, నెక్స్ట్ టైం గెలుస్తారు అనుకుంటున్నా.
అంటే సీఎం ఎవరు అవచ్చు నెక్స్ట్ టైం?
ఏది మేబీ కే పాల్ గారు కరెక్ట్గా ఉంటే కనుక ఆయన అవ్వచ్చు, లేకపోతే షర్మిల గారు అవ్వచ్చు. సో మనం ఎప్పుడు కూడా జగన్ గారు, Pawan Kalyan గారు, Chandrababu నాయుడు గురించి ఆలోచిస్తాం, బట్ వీళ్ళందరూ talented persons.
Chandrababu
So K Paul గారు అనేది నేషనల్ లెవెల్ కాదు, ఆయన ఇంటర్నేషనల్ పర్మిట్.
ఇంటర్నేషనల్
సో అలాంటి వాళ్ళకి ఒక ఛాన్స్ ఇస్తే పెట్టుబడులు అనేవి పరిగెట్టుకుంటూ వస్తాయి, తొందరగా కూడా పరిగెట్టుకుంటూ వస్తాయి.
తొందరగా వస్తుంది.
So I think K A Paul is a better for next Andhra Pradesh.
అంటే ఎందుకు అనిపించింది అన్న మీకు కేఏ పాల్ గారు బెటర్ అని చెప్పేసి?
సో ఆయన ఏదైనా సరే ముక్కు సూటిగా మాట్లాడే మనిషి ఆయన. సో ఆయన ఎక్కువ ఆర్భాటాలు, హంగామాలు, I mean ఆయన వచ్చినప్పుడు పెద్ద పెద్ద దాన్ని ఏమంటారు గజమాలలు అలాంటి హడావిడి చేయకుండా ఒక సింపుల్ ఒక కామన్ మ్యాన్ లాగా వస్తారు.
సింపుల్.
ఆయన ఆయన పని చూసుకుని ఆయన వెళ్ళిపోతారు. సో మనం ఎప్పుడు కూడా వాళ్ళకే ఛాన్స్ ఇస్తాం తప్ప ఒక పాల్ గారికి ఒక ఛాన్స్ ఇవ్వాలి. అలాగే మనం క్యాప్షన్ కూడా ఉంది, పాల్ గారు రావాలి పాలన మారాలని చెప్పి ఒక క్యాప్షన్ నినాదం కూడా ఉంది. సో నెక్స్ట్ పాల్ గారు రావాలి, పాలన మారాలి.
అంటే మరి ఇంత మంచి కేఏ పాల్ గారిని ఎందుకు ఆ విధంగా చేశారంటే ఒక కమెడియన్గా మార్చారు ఎందుకు?
Just media. So media వాళ్ళు కే పాల్ గారు కూడా తిన్నగుండకుండా సాంగ్స్ పాడడం, నేను మీ ఊరికి వస్తాను మీకు కావాల్సింది చేస్తాను, ఇలాంటి కామెడీ టైంలో కాకుండా ఒక బలమైన లీడర్లా మాట్లాడితే కనుక ఆయనకి ఇంత కమెడియన్ పేరు వచ్చేది కాదు.
సో ఇప్పుడు నెక్స్ట్ టైం ఒకవేళ కేఏ పాల్ గారు పదవిలోకి రావాలంటే ఎలాంటి పనులు చేసి ఆయన అధికారంలో రావచ్చు అనుకుంటున్నారు?
ఏముంది, ఇప్పుడు TDP లో టికెట్లు రాని వాళ్ళు ఉంటారు కదా, అలాగే YCP లో టికెట్లు రాని ఉంటారు కదా, వాళ్ళందరినీ నేను కొనేసుకొని లేకపోతే I mean ఈయన పార్టీలో జాయిన్ చేసుకుంటే కనుక మేబీ పార్టీలో గెలిచే అవకాశం ఏదో ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను.